ఏపీ మంత్రి nara lokesh Delhi పర్యటన పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక ప్రాజెక్టులపై కేంద్రం పెద్దలతో చర్చించేందుకు ఆయన ఢిల్లీకి వెళ్లిన మరో సంచలన విషయం కూడా ఉందంటూ భారీగా డిస్కషన్ నడిచింది. ఎందుకంటే ఇటీవల ఏపీ లిక్కర్ స్కామ్ దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. ఇప్పటికే 12 మంది ఈ కేసులో అరెస్ట్ అయ్యారు. ఇక నెక్స్ట్ బిగ్ బాస్ మాత్రమే మిగిలి ఉన్నారని, ఆయన అరెస్టుకు అనుమతి కోసమే ఇటు చంద్రబాబు అటు లోకేష్ ఒకేసారి ఢిల్లీ పర్యటన అనే టాక్ నడిచింది. ఇదిలా ఉంటే ఢిల్లీలో మంత్రి లోకేష్ పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు అలాగే పలు ప్రాజెక్టులకు అనుమతులపై చర్చించినట్టు సమాచారం. 2 రోజులుగా ఢిల్లీలో బిజీ బిజీగా గడిపిన లోకేష్ పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. జయశంకర్, నిర్మలా సీతారామన్, కుమారస్వామి, నితిన్ గడ్కరీ, సర్బానంద సోనోవాల్, హర్దీప్ సింగ్ పూరి, అశ్విని వైష్ణవ్, జేపీ నడ్డాతో పాటు ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ను కూడా కలిశారు. ఈ పర్యటనలో లోకేష్ వెంట ఏపీకి చెందిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా ఉన్నారు. ముందుగా భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ను కలుసుకున్న nara lokesh టీం ఏపీలో డేటా సెంటర్ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. ఏపీ IT రాజధాని విశాఖలో వచ్చే 2 ఏళ్లలో డేటా సెంటర్ను ఏర్పాటు చేయాలని భావిస్తున్నట్టు తెలిపారు. ఇందుకు సంబంధించిన ప్రణాళిక కూడా ఇప్పటికే రెడీ అయిందని వివరించారు. డేటా సెంటర్ రాకతో రాష్ట్రంలోని IT, BTech యువతకు ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. డేటా సెంటర్కు సంబంధించిన బ్లూ ప్రింట్ను కేంద్ర మంత్రికి వివరించారు. ఇక వలస కార్మికుల శిక్షణ, ఉద్యోగ అవకాశాలపై కూడా చర్చలు జరిపారు. మరోవైపు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తోనూ భేటీ అయ్యారు. ఏపీ రాజధాని అమరావతి పనులు, పోలవరం సహా పెట్టుబడులకు అనుకూల వాతావరణాలపై ఆమెకు వివరించారు. పెట్టుబడుల సాధన దిశగానే ఈ పర్యటన కొనసాగుతుందని మంత్రి లోకేష్ పోస్ట్ చేశారు. ఏపీని పెట్టుబడులకు గమ్యస్థానంగా మార్చనున్నట్టు తెలిపారు. అంతర్జాతీయ సంస్థలు ఏపీకి వచ్చేలా సహకరించాలని కేంద్ర పరిశ్రమల మంత్రి కుమారస్వామిని కూడా కోరారు. విశాఖ ఉక్కును బలోపేతం చేసేందుకు కార్మికుల సంక్షేమానికి కృషి చేయాలని అభ్యర్థించారు. అదేవిధంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తోనూ భేటీ అయ్యారు. ఇటీవల రాజధాని అమరావతి ప్రాంతానికి కేటాయించిన రైల్వే లైన్ సహా విశాఖ, విజయవాడ మెట్రో ప్రాజెక్టులకు సంబంధించి ధన్యవాదాలు తెలిపిన లోకేష్ భవిష్యత్తులో ఏపీకి మరిన్ని ప్రాజెక్టులు ఇవ్వాలని కోరారు. ఇదిలా ఉంటే నితిన్ గడ్కరీతో భేటీ అయిన లోకేష్ రాష్ట్రంలోని రోడ్ల విస్తరణ పనుల గురించి చర్చించారు. ఇక మరో మంత్రి సర్బానంద సోనోవాల్ను కలిశారు లోకేష్. రాష్ట్రంలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న మ్యారిటైమ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, పోర్టుల ఆధారిత అభివృద్ధి, జల రవాణా ప్రాజెక్టులకు సహకారం అందించాలని కోరారు. అలాగే కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరిని కలిసిన లోకేష్ రిఫైనరీ ప్రాజెక్టుల పురోగతిపై చర్చించారు. రామాయపట్నం పోర్టు సమీపంలో బీపీసీఎల్ సంస్థ 6,000 ఎకరాల్లో 95,000 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న రిఫైనరీ కమ్ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కు సంబంధించి పనుల పురోగతిపై చర్చించినట్టు పేర్కొన్నారు.
జేపీ నడ్డా కలిసి యూరియా కొరతను వివరించారు. దీనికి ఆయన సానుకూలంగా స్పందించారు. ఇక పలువురు పారిశ్రామికవేత్తలతో భేటీ అయిన లోకేష్ P4 సహా పెట్టుబడులపై చర్చించారు. ఇలా ఏపీ రాజధాని సహా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధిపైనే పలువురు కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు లోకేష్. అందుకు కేంద్రం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ లభించినట్టుగా తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.